మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, 2025 ఏప్రిల్లో మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి ఒక్కసారి బాబా ప్రిడిక్షన్ తీసి నేను ఏప్రిల్ మంత్ది చెప్తా వాళ్ళకి.
April. Okay.
ఓకే, మకర రాశి వాళ్ళకి. ఓకే, మకర రాశి వాళ్ళకి ఏంటంటే జీవితంలో ఏది శాశ్వతం కాదు.
Okay.
Relationships అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు, లైఫ్ కూడా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు కదా. సో అది కొంచెం అంటే చాలాసార్లు ఏం చేస్తామంటే ఇంకా ఇది నాది, ఇది నా కోసమే, ఇది నా సొంతం, ఇట్లాంటివన్నీ ఆలోచనలు ఉంటాయన్నమాట. సో ఏది శాశ్వతం కాదు కాబట్టి కొంచెం పట్టు విడుపు అవసరం ఇక్కడ. బేసిక్గా ఏంటంటే పట్టు విడుపు చాలా చాలా అవసరం అని చెప్తున్నారు ఇక్కడ. అండ్ అంటే ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఎవరైతే ఈ నా కార్డ్ రీడింగ్ ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళకు ఒక చిన్న ఇండికేషన్ ఇది.
Okay.
కాబట్టి కొంచెం పట్టు విడుపు, వదిలేయాలి అనుకున్నది వదిలేసేయండి. అనవసరమైన వాటి గురించి ఆలోచనలు, మనది కాని గురించి మనది కాదు అనుకున్న దాని గురించి తాపత్రయం అనవసరం ఇక్కడ. ఓకే, సో బ్యాలెన్స్డ్గా ఉండడం ఒకటి చాలా చాలా అవసరం ఇక్కడ.
Important.
ఓకే, అండ్ ఇందులోనే మీకు ఓకే అయితే వీళ్ళకి ఒక చిన్న రెమెడీ ఇక్కడ మకర రాశి వాళ్ళకి వీలున్న వాళ్ళు ఈ ఏప్రిల్ మే ఎనీ డే ఒక రోజు చూసుకొని, ఒక మంచి రోజు చూసుకొని తులసి మొక్కలు ఉంటాయి కదా, తులసి మొక్కల్ని కొంచెం డిస్ట్రిబ్యూట్ చేయండి, ఎవరికైనా ఇచ్చేయండి.
ఇచ్చాను.
ఏదైనా టెంపుల్లో వెళ్తే అర్థమవుతుంది. ఎస్పెషల్లీ శుక్రవారాల పూట అమ్మవారి టెంపుల్స్కి అట్లా చాలామంది ఆడవాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా అంటే ఇచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుని దానికి రోజు నీళ్ళు పోసి తులసి చెట్టుకి రోజు నీళ్ళు పోసి దీపారాధన చేయగలిగితే దీపారాధన చేయొచ్చు. కాకపోతే ఆ చెట్టుని చక్కగా పెంచుకునేలాగా ఇవ్వండి వాళ్ళకి. ఇష్టం లేని వాళ్ళకి, వద్దన్న వాళ్ళకి మాత్రం ఇవ్వద్దు. ఓకే, ఇది మీకు చాలా ఫెచ్చింగ్ ఉంటుంది.
ఓకే.
ఈ ఒక చిన్న రెమెడీ మకర రాశి వాళ్ళు చేస్తే మీకు ఈ ఇయర్ ఇంకా రానున్న టైం ఏదైతే ఉంటుందో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అయితే ఒక ఇండికేషన్ ఇచ్చే కదా, మనది కాదు అన్న దానికోసం తాపత్రయపడొద్దు, అక్కడ వదిలేసేయండి. అది వదిలేసి ఈ చిన్న రెమెడీ మీకు ఇది గుర్తుపెట్టుకొని మీకు నమ్మకం ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఈ ఒక్క చిన్న రెమెడీ చేయండి, దాని తర్వాత మంచి రిజల్ట్స్ మీరే చూస్తారు. ఓకే, సో మిగతా ప్రెడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో వీళ్ళకి చూద్దాం. ఓకే, మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఇంకా కొంచెం పీరియడ్ కొంచెం డిఫికల్ట్ ఫేజ్ ఉంటూ ఉంటుంది అనమాట. అంటే మీరు ఏవైతే ప్లాన్స్ అనుకున్నారో ఆ ప్లాన్స్ ఇప్పటికే ఫుల్ ఫ్లెజ్డ్గా అవ్వలేదన్నమాట. అవన్నీ రివర్స్ అవుతూ వస్తున్నాయి ఇప్పటిదాకా.
మీరు ఏదో అనుకున్నారు, ఒక ఎగ్జామ్ రాశారు, ఎగ్జామ్లో మీకు 100 out of 100 వస్తాయని అనుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్, కానీ మీరు అందులో ఫెయిల్ అయిపోతారు. సో అట్లా అనమాట. అంటే మీరు అనుకున్నది ఒకటి, మీకు జరుగుతున్నది ఒకటి అక్కడ.
మీకు జరుగుతుంది ఒకటి.
సో ఇట్లాంటివి రిపీట్ ప్యాటర్న్ చూస్తూ ఉంటూనే ఉన్నారు ఇప్పటిదాకా. ఈ ప్యాటర్న్ ఇంకా కొన్ని రోజులు కంటిన్యూ అవుతుంది కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఈ ప్యాటర్న్ నుంచి బయటకు రావాలంటే నేను ఒక చిన్న ఇందాక ఒక స్టార్టింగ్లో ఒక రెమెడీ చెప్పాను కదా, ఆ రెమెడీ చేయండి. చేసిన తర్వాత మీ లైఫ్లో వచ్చే మంచి మంచి చేంజెస్ మీరే చూస్తారు. ఓకే, అదొకటి. ఆరోగ్య విషయంలో చూస్తే మీకు అసిడిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, అండ్ చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఏదైనా ఇయర్ పెయిన్ అట్లాంటిది వస్తే దాన్ని ఇగ్నోర్ చేయకుండా ఇమీడియట్గా మీరు వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని దానికి తగ్గ మెడికేషన్ అది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఓకే, దానికి తోడు మీకు ఫేవరబుల్ కలర్ వచ్చి white colour throughout the month of April అనమాట. మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్, అదర్వైజ్ ఆల్సో మీరు ఎప్పుడు వైట్ కలర్ వేసుకొని బయటికి వెళ్ళినా మీరు ఆ రోజు సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని నెక్స్ట్ టైం ఎనీ టైం ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు wear something white colour అట్లా వేసుకోండి. అండ్ మీరు ఎంతగా ఎక్కువగా మెడిటేషన్ అట్లాంటివి చేసుకుంటూ ఉంటే మీ మైండ్ అండ్ బాడీ కొంచెం కామ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువ.
ఓకే, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇంకా కొంచెం అప్పులు ఎవరైతే ఆల్రెడీ అప్పులు చేస్తున్నారో ఆ అప్పుల వల్ల కొంచెం ప్రెషర్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే అవి తీర్చడానికి ప్రెషర్ కానివ్వండి, అట్లాంటివి కొంచెం ఎక్కువ చూస్తూ ఉంటారు. దానివల్ల మీకు అనవసరమైన స్ట్రెస్, ఆ స్ట్రెస్ వల్ల మీకు వచ్చే రకరకాల ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇవన్నిట్లో మీకున్న ఒక గుడ్ థింగ్ ఏంటంటే ఎవరో ఒక మంచి హెల్పింగ్, అంటే మీరంటే ఇష్టపడే మనిషి ఎవరైతే ఉన్నారో, అది ఆడ అవ్వచ్చు, మగ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, గురువు, పేరెంట్, ఎనీబడి ఒకళ్ళు వచ్చి మాత్రం మిడ్ ఆఫ్ the మంత్లో మీకు ఒక హెల్పింగ్ హ్యాండ్ అనమాట. ఒక మంచి అవకాశం, మీకు సహాయం చేయడానికి ఒక మనిషి మాత్రం మీ దగ్గరికి వస్తారు. సో ఆ మనిషి చేసే సహాయం వల్ల మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటకు రావచ్చు.
ఓకే.
సహాయం అంటే ఓన్లీ ఫైనాన్షియల్గా కాదు, మాట పరంగా కూడా, ఒక గైడెన్స్ పరంగా కూడా, ఏదో ఒకటి అనమాట.
ఏది?
మీకు ఒక డైరెక్షన్ చూపించడానికి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మనిషి వస్తారు మీ లైఫ్లో. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ అడ్వైస్ తీసుకొని ఫర్దర్గా ముందుకెళ్తే సరిపోతుంది.
ఓకే. సో మకర రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు మ్యామ్. Thank you so much.
నమస్తే మా.